యువగలంతో అడుగు ముందుకు వేసి ఆంధ్ర రాష్ట్ర నవశకానికి ప్రజాగలం అన్ని వర్గాల వారికి అన్నగా తమ్ముడిగా మేనమామగా మనుమడిగా యువకుడిగా మార్గదర్శిగా మీ షెడ్యూల్ చాలా టైట్ గా ఉంది ఆలస్యం అవుతుంది అందుకని సూటిగా విషయాల్లోనే వెళ్ళిపోతున్నాను జిల్లాలో పది నియోజకవర్గాలు పది నియోజకవర్గాల్లో తొమ్మిది నియోజకవర్గాల్లో రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే ఉంటారు అదే మా పలాస పూర్తిగా వ్యతిరేకం పలాసలో రాజకీయ ప్రత్యర్థి కాదు ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యుడిని తెలుగుదేశం కార్యకర్తని తెలుగుదేశం నాయకుల్ని ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేను లోనే తీసుకొచ్చిన కిడ్నీ డయా హాస్పిటల్ లో పెట్టి మాట్లాడుతున్నారు నిన్నటి నుంచి మీ గిరాయి గుండాలు ఈ హాస్పిటల్ చూపించి మా అప్పల రాజు మా మంత్రి గారు చేసిన అభివృద్ధి అని అంటున్నారు ఇంత చూస్తే సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఒకటేనా మీరు ఇంకా చాలా అభివృద్ధి చేశారు నేను చెప్తాను వినండి ఈ రోజు నల్ల బొడ్లూరు కొండ తొమ్మిది ఎకరాల నల్ల బొట్లూరు కొండను తినేసి పడి పొట్టున పన్నెండు కోట్ల రాజా ఉంది అది కూడా మీ అన్నదమ్ములు చేసిన అభివృద్ధి మరి ఇన్ని అభివృద్ధి నుంచి కొన్ని ఒక్క హాస్పిటల్ చూపిస్తారేంటండి అప్పల్ గారు మాట్లాడితే బల్ల గుత్తి గౌత కుటుంబం అరవై సంవత్సరాలుగా ఏం చేసింది అన్న వాళ్ళకి ప్రతిసారి సమాధానం చెప్తూనే ఉన్నాం మా అభివృద్ధి కళ్ళకి కనిపిస్తుంది ఆనాడున్న మందసా మండలంలో ఇంత కరువులో కూడా సాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉందంటే అది

రాత్రి జేసీబీలు తీసుకెళ్లి ఇల్లు పగల కొట్టడాలు మాట్లాడితే పోలీస్ పోలీసు పోలీసులు ఎదురుగా ఉంచి కొట్టించడాలు మా తాలూకు వ్యాపారాల మీద దాడులు ఫేస్బుక్ లో ఆడ లేదు అమ్మాయి లేదు తల్లి లేదు కూతురు లేదు అసభ్యంగా మాటలు ఈ ఐదు సంవత్సరాల్లో అప్పల రాజు సాధించిన అభివృద్ధి ఏదన్నా ఉందంటే ఇదే తప్పితే ఇంకేమన్నా ఉందా అని మాట్లాడుతున్నాను మాట్లాడితే ఈ రోజు హాస్పిటల్ చూపిస్తున్నావు ఇళ్ళకి కానీ పండుగ కాదు అప్పల రాజు అది కిడ్నీ డయాలసిస్ సెంటర్ కిడ్నీ రీసెర్చ్ సెంటర్ డయాలసిస్ సెంటర్ కిడ్నీ డయాలసిస్ సెంటర్ రీసెర్చ్ సెంటర్లో లో నెఫ్రాలజిస్ట్ ఉన్నాడా అని అడుగుతున్నాను ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు నిజంగా చేతులెత్తి దండం పెడుతున్నాను ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా ప్రతి ఏ ఒక్కరు కూడా పార్టీ మారలేదు నా వెంట ఉండి నడిపించారు శిరీష్ అని ఇక్కడ దాకా తీసుకొచ్చారు సార్ ఇవన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఇక మా పలాసా కావాల్సినవి ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది పెద్దలు మాట్లాడాలి సార్ పలాసకి ముఖ్యంగా శివాజీ గారి రాజకీయ జవితంలో రెండు వేల పద్నాలుగులో వచ్చింది వజ్రపుత్తూరు ఈ రెండు మండలాల్లో కూడా ఇప్పటి వరకు నీటి తాలూకా ఇబ్బంది లేకుండా చూసుకున్నాం కానీ ఈ రోజు వజ్రపుత్తూరు కానీ పలాసా మున్సిపాలిటీలో మంచి నీటి తాలూకా ఎడద చాలా ఎక్కువగా ఉంది దాన్ని గమనించే మీకు తెలుసుంటుంది శివాజీ గారు ఆఫ్ షోర్ పూర్తి చేస్తే ఎటువంటి ఇబ్బంది వచ్చే ఇరవై ముప్పై సంవత్సరాలకి ఇటు పలాస నియోజకవర్గంతో పాటు టెక్కల్లో నందిగామ పాతపట్నంలో మెలియాపొట్టికి ఉండదని ఆయన సొంత పార్టీ మీద దీక్ష చేసి తీసుకొచ్చారు నాలుగు వందల అరవై నాలుగు కోట్లు తీసుకొచ్చి రెండు వందల ఇరవై నాలుగు కోట్లతో అక్కడ ఆఫ్ రిజర్వాయర్ కాలనీ ఏర్పడింది కళ్ళకి కనిపిస్తుంది అది అది కాదా అభివృద్ధి అప్పలరాజు గారు కనీసం ఈ సంవత్సరాల్లో ఒక బడ్జెట్ లో యాభై కోట్లు అన్నారు మరొక బడ్జెట్ లో ఐదు వందల కోట్లు అన్నారు కనీసం అక్కడ ఒక తట్టెడు మట్టి గాని ఒక బస్తా సిమెంట్ గాని వేసిన పాపాన్ని పోలేదు మళ్లీ ప్రజల గురించి ఆలోచించి రైతుల గురించి ప్రజల గురించి ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఆఫ్ స్టోర్ కంప్లీట్ అవుతుంది సార్ ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఈ సంవత్సరంలోని ప్రభుత్వంలో రాకపోతున్న తెలుగుదేశంలోని మళ్లీ ఆఫ్ స్టోర్ కంప్లీట్ చేయాలని మీ అందరికి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను రెండోది జీడి పిక్కలు పలాస అంటేనే తెల్ల బంగారం తెల్ల బంగారు లాంటి స్వచ్ఛమైన ప్రజలున్న ప్లేసు అలాంటిది ఈరోజు కబ్జాలతోని పోలీస్ కేసులతోని దౌర్జన్యాలతో ముగించారు ఈరోజు గతంలో తెలుగుదేశం హయాంలో ఉన్న పద్నాలుగు వేలున్న జీడిపి రేటు ఈ రోజు ఏడు వేలకు పడిపోయిందంటే రైతులకు ఎంత అన్యాయం చేస్తున్నారో చూడండి మళ్లీ ఇటు రైతులకు ఇబ్బంది లేకుండా ఇటు వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముందు చూపున్న వ్యక్తి ఆ ప్రభుత్వం వస్తేనే ఈ కష్టాలన్నీ తీరుతాయని ప్రతి ఒక్కరు నమ్మకంతో ఉన్నారు సార్ దాని మీద కూడా సమస్య పరిష్కార దిశగా మీరు వెళ్తారని కోరుకుంటున్నాను ఇక పలాస శ్రీకాకుళం అంటేనే వలసల జిల్లా మాట్లాడితే ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు కుటుంబానికి దూరంగా వలస వెళ్తున్నారు యువత అంతా ఎదురు చూస్తున్నారు మా ఏరియాలో చాలా ఏరియాల నుండి డిఫెన్స్ అని ఆర్మీ అని ప్రతి ఒక్కరు కోచింగ్ తీసుకుని జాబులో ప్రతి ఇంట్లోని ఈరోజు దేశం గురించి పనిచేసే ఒక యువకుడు ఉన్నాడు ఒక జవాన్ కానీ ఆ కోర్సులు తీసుకోవడానికి విశాఖపట్నం దాకా వెళ్లాల్సి వస్తుంది సార్ దయచేసి మీ ఆధ్వర్యంలో ఆ కోర్సుని నేర్పించే అకాడమీ అన్నది మా పలాస చుట్టుపక్కల గానీ టెక్కలు ఇటుపక్క గాని ఇచ్చాపరిలో పెడితే మా యువతకి ప్రత్యేకంగా ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో మంచి జరుగుతుంది సార్ అదేవిధంగా అరబ్ కంట్రీసు ఖతార్ అంటారు దోహ అంటారు కువైత్ అంటారు ఇక్కడ నుంచి ఎంతో మంది అక్కడికి మన స్కిల్ డెవలప్మెంట్ లాంటి కోర్సులు చేసుకుని వెళ్తున్నారు అయితే ఎక్కడ మోసం జరుగుతుందంటే విశాఖపట్నంలోనూ ఎక్కడో ఎంతో మంది దళారీల చేతిలో పడి అక్క మా డబ్బులు రాలేదు లేకపోతే మమ్మల్ని కువైట్ తీసుకెళ్లి ఎక్కడో వదిలేశారు మన ఎంపీ గారికి చెప్పి మమ్మల్ని దయచేసి ఇండియా రప్పించండి అని ఎన్నో విన్నపాలు వస్తున్నాయి మన రామ్మోహన్ నాయుడు గారి తలుగు చదువుతో ఎంతో మంది ఇబ్బందులు పడి మళ్ళీ స్వగ్రామం చేరుకుంటున్నారు మోసపోయి దయచేసి మొన్నటి వరకు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఏ అబద్ధ పారాపల్లతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టారో ఖచ్చితంగా ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మా పలాసలో తీసుకొచ్చి మన యువకులకి మీరే శిక్షణ ఇచ్చి మన ప్రభుత్వం ద్వారా మోసపోకుండా ఆ దేశాలకు పంపిస్తారని కోరుకుంటున్నాను సార్ ఇక ఎంతో మంది యువకులు మొన్నటి వరకు మనకి అమ్మ ఉన్నంత వరకు అమ్మ విలువ తెలియదు ఎందుకంటే టైం కొండి పడుతుంది చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు ఆయన విలువ తెలియలేదు ఐదు వేలు నోట్లకి వెళ్తున్న కొద్ది పప్పు తెలియలేదు ఈరోజు తెలుస్తుంది చదువుకున్నాం ఏమున్నాయి ఉద్యోగాలు మాట్లాడితే ఫిష్ మాటలు ఏ మాటలు అంటున్నారు అంతేగాని కనీసం మా తల్లిదండ్రులు కోట్లు లక్షలు పోస్ట్ చదివేస్తే ఈరోజు ఇంట్లో కూర్చొని కనీసం నిరుద్యోగ వృత్తి లేకుండా కూడా వాళ్ళ మీద ఆధారపడి ఉన్నామని వారందరికీ ఇక్కడ గ్రూప్ వన్ కనీసం బీసీ స్టడీ సర్కిల్ పెట్టి మా పిల్లలకి మీరు కోచింగ్ ఇప్పించాలని పలాస నా తమ్ముళ్ళు అన్నదమ్ముల తరఫున కోరుకుంటున్నాను సార్ ఇక మా మత్స్యకారులు శ్రీకాకుళం జిల్లాలోని ఎనిమిది మండలాల్లో ఉన్న మత్స్యకారు సోదరులు తెలుగుదేశం హయాంలో పడవలకి అన్నిటికీ నష్ట పరిహారం ఇస్తూ వాళ్ళు ఆరేసుకోవడానికి షెడ్లు అన్ని తెలుగుదేశం హయాంలో వచ్చాయి సార్ గానీ ఈ రోజు కనీసం వనలు కుట్టుకునేయడానికి ఐదు రూపాయల సూది కూడా ఇవ్వలేని పశువుల మరియు మత్స్యకార శాఖ మంత్రి ఇక్కడ ఉన్నాడు ఈ రోజు డెవలప్ అంటే ఆయనది ఆయన అన్నదమ్ముల ఆస్తి డెవలప్మెంట్ అనుకుంటున్నాడు కానీ పలాస డెవలప్మెంట్ అని తెలియట్లేదు ఈ రోజు ఇక్కడ అప్పల్ రాజు గారికి మాట్లాడితే మూడు మోస పత్రికలు ఒక దౌర్భాగ్యపు ఛానల్ పెట్టుకుని అబద్ధాల ద్వారా ప్రతి ఇంటి మీద ప్రతి మహిళ మీద తప్పుడు వార్తలు చేస్తూ సునకానందం పొందుతున్నాడు తప్పితే ఒక్క మత్స్యకారుడు కూడా ఈ రోజు ఆయన వైపు లేడండి మరి ఈ రోజు మత్స్యకారులకు జరుగుతున్న ఇబ్బంది ఏంటంటే చాలా ఖరీదైన మత్స్య సంపద వాళ్ళకి సీజన్ లో దొరుకుతుంది కానీ ఈ రోజు ఇక్కడ ఫిష్ మాటలు చికెన్ మార్ట్లు పెట్టి రాత్రి అయితే వైఎస్ఆర్పి నాయకులు ప్యాక్ ఆట్లు ఆడుకొని తాగడానికి పనికొస్తున్నాయి ఈ రోజు ఆ ఫిష్ మార్ట్లు ప్రతి దగ్గర అలాంటి ఫిష్ మార్ట్లు కాదు మాకు కావాల్సింది మా మత్స్యకార సంపదని మేము ఎక్కడా కోల్డ్ స్టోరేజ్ లో పెట్టుకోలేక డిమాండ్ ఉన్నా లేకపోయినా దళాలు అడిగిన ధరకి ఇచ్చేస్తున్నారు అదే మాకు ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ పెట్టగలిగితే మా మత్స్యకార సోదరులు వాళ్ళ మత్స్యకార సంపదని రేట్ ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినప్పుడు అమ్ముకుని ఆ లాభాలు వాళ్ళే తీసుకునేటట్లు మీరు ఒక కోల్డ్ స్టోరేజ్ ని ఇక్కడ చేయాలని కోరుకుంటున్నాను సార్ ఇక లాస్ట్ వన్ సార్ అనంత అనంతపురం కనీసం మంచినీరు దొరకలేని జిల్లాని చంద్రబాబు నాయుడు గారి ముందు చూపితో కియా పరిశ్రమతో ఈ రోజు కలకల్లాడేటట్టు చేశారు సార్ కారణాలేవో తెలియదు కానీ శ్రీకాకుళం జిల్లాలో హెచ్ఎల్ దాటి ఒక్క కంపెనీ కూడా ఈ రోజు ముందడుగు వేయటం లేదు మా శ్రీకాకుళం జిల్లాలో ఈ రోజు ప్రజలు యువకులు అందరూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి కృషి ఉంటే ఖచ్చితంగా మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించే ఒక కంపెనీని మా పలాస యోగజన్లకి మీ ద్వారా రావాలని మీకు చేసుకుంటున్నాను సార్ అరవై రోజుల్లో ఎన్నికలు ఇది మీ గురించో నా గురించో పదవుల గురించో కాదు రాష్ట్రం ఉండాలా వద్దా మన ఇంటికొచ్చి మన సంపదల్ని దోచుకుని మనల్ని కత్తి పెట్టి పీక కోసేసినా అడిగే వాళ్ళు ఉండకుండా ఉండాలా వద్దా అని ఆలోచించుకుంటే ఏకైక ఆధారం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయస్సు నాకేంటని కూర్చోలేదు హైదరాబాద్ నుంచి పంపించేస్తే ఆరు నెలల్లో సృష్టించారు అమరావతిని ఈరోజు ఎక్కడైతే మాఫింగ్ అంటున్నారో ఎక్కడైతే గ్రాఫిక్స్ అంటున్నారో సిగ్గు లేకుండా సిగ్గు పడకుండా అదే అసెంబ్లీ హాల్లో కూర్చొని అదే సచివాలయంలో కూర్చొని ఈ రోజు వాళ్ళు పాలన చేస్తున్నారు ఆయన మాట్లాడుతున్నారు ప్రజలకు అబద్దాలు చెప్పడానికి ఒక్కసారి సరిపోతుంది ఇక లోకేష్ గారు గురించి నేను చెప్పక్కర్లేదు మందసా ప్రజలకి ఆయన ఎంత మనం మర్చిపోయామో గానీ ఆయన మర్చిపోలేదు తిథలీ టైంలో నాలుగు రోజులు ఉందామని వచ్చి మాసిన షర్టుతోని పన్నెండు రోజులు మందసా ఎంఆర్ఓ లో ఉదయం ఏడు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు అన్న పండ కష్టం మేం మర్చిపోలేదు ఇక్కడ అను అను నా పలాస వాళ్ళకి ఏం కావాలో సారికి తెలుసు మరి కాలాతీతం అయింది చాలా మంది పెద్దలు మాట్లాడాలి మనకిచ్చిన మాట ప్రకారం ఎన్నికల్లో మనకి సంసిద్ధం చేయడానికి మనందరినీ కలుసుకోవడానికి మన మధ్యకి వచ్చిన నారా లోకేష్ గారికి ఇంత పెద్ద రీతిలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫున పలాస నియోజకవర్గం తరఫున అపూర్వ స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై తెలుగుదేశం జై జనసేన